పేదలందరికీ ఇళ్ల పథకంలో భాగంగా లబ్దిదారులకు ఇప్పటివరకు నాలుగు వేల ఐదు వందల పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల బ్యాంకు రుణాలు అందించినట్లు సీఎం జగన్ పేర్కొన్నారు వీటిపై లబ్దిదారులు చెల్లిస్తున్న వడ్డీ మొత్తాన్ని ఏడాదికి రెండు విడతలుగా అందిస్తున్నట్లు వివరించారు తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో గురువారం జరిగిన వడ్డీ రియంబర్స్మెంట్ కార్యక్రమంలో అర్హులైన నాలుగు లక్షల ఏడు వేల మూడు వందల ఇరవై మూడు మంది లబ్ధిదారులకు నలభై ఆరు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల వడ్డీ రాయితీ మొత్తాన్ని విడుదల చేశారు ఈ సందర్భంగా సీఎం జగన్ మాట్లాడుతూ ఒక్కో ఇంటి స్థలం మార్కెట్ ప్రాంతాన్ని బట్టి రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి పదిహేను లక్షలు పలుకుతున్న పరిస్థితిలో ఇళ్ల పట్టాలు ఇళ్ల ద్వారా అక్కా చెల్లెమ్మలకు కనీసం ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు లబ్ధి చేకూరుతుందన్నారు రాష్ట్ర వ్యాప్తంగా పేద అక్కాచెల్లెమ్మల చేతుల్లో రెండు లక్షల కోట్ల నుండి మూడు లక్షల కోట్ల సంపద చేకూర్చినట్లు తెలిపారు మంది ఒక్కొక్కరికి ముప్పై ఐదు వేల రూపాయలు చొప్పున పావులా వడ్డీకి రుణాలు ఇప్పించడం ఆ రుణాలు ఇప్పించడమే కాక వాటికి సంబంధించి ఈ దఫా ఈ నాలుగు లక్షల ఏడు వేల మూడు వందల ఇరవై మూడు మందికి ఈ దఫాలో వీరికి పావుల వడ్డీ కింద ఈరోజు మనం జమ చేస్తూ ఉన్న దాదాపుగా మరో నలభై ఏడు కోట్ల రూపాయలు ఇవ్వడం ఈ కార్యక్రమంలో ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ కార్యక్రమం జరుగుతూ పోతూ ఉంది గతంలో సున్నా వడ్డీ డబ్బులు అక్కచెల్లెమ్మలకు రిలీజ్ చేసినప్పుడు దాదాపుగా ఐదు లక్షల నలభై మూడు వేల నూట నలభై మందికి అప్పట్లో ఈ కార్యక్రమం కింద యాభై నాలుగు కోట్ల రూపాయలు అప్పట్లో రిలీజ్ చేయడం జరిగింది దాంతో ఆ ప్రోగ్రాంతో పాటు మళ్ళీ ఇప్పుడు ఈరోజు మరో నాలుగు లక్షల ఏడు వేల మూడు వందల ఇరవై మూడు మందికి వాళ్ళ ఈ సిక్స్ మంత్స్ లేక వచ్చిన జాబితాలో వీళ్ళకు వీళ్ళకి ఈరోజు మరో నలభై ఏడు కోట్లు రిలీజ్ చేస్తా ఉన్నాం పావులా వడ్డీకే ఇలా ప్రతి అక్క చెల్లెమ్మకు కూడా మంచి జరిగిస్తూ ముప్పై ఐదు వేల రూపాయలు వాళ్లకు వెసులుబాటు కల్పిస్తూ వాళ్లకు ఇస్తూ తద్వారా వాళ్ళ ఇళ్ళ నిర్మాణం పురోగతి స్పీడ్ను వేగం పెంచే కార్యక్రమం ఒక మంచి ఉద్దేశంతో జరుగుతూ ఉంది ఒకసారి గమనించినట్టే అయితే ఈ కార్యక్రమంలో భాగంగా బహుశా దేశ చరిత్రలో ఎప్పుడూ కూడా జరగని విధంగా ఎవరు సాహసం కూడా బహుశా చేయని విధంగా మన రాష్ట్రంలో అయితే ఎప్పుడూ కూడా జరగలేదు ఏకంగా ముప్పై ఒక్క లక్ష పంతొమ్మిది వేలు ఇళ్ళ స్థలాలు నా అక్క చెల్లెమ్మలకు ఇవ్వగలగడం ముప్పై ఒక్క లక్ష పంతొమ్మిది వేల ఇళ్ల స్థలాలు నా అక్క చెల్లెమ్మలకు ఇవ్వగలగడం అందులో ఇప్పటికే ఇరవై రెండు లక్షల ఇరవై ఐదు వేల ఇళ్ళ నిర్మాణం కూడా జరుగుతూ ఉండడం